అందరూ ఊహించినట్లే జరిగిపోయింది. హౌస్ లోపలికి బ్రిస్కెట్తో అయితే శ్రీముఖి హౌస్ లోపలికి అడుగు పెట్టేసింది. ఇక అడుగు పెట్టి పెట్టగానే హౌస్ మేట్స్ అందరితో కాసేపు సరదాగా ఆటలైతే ఆడిపించడం జరిగింది. ఇక్కడ తను ఇచ్చిన కొన్ని ఫనీ టాస్క్ల్ని ఫుల్ చేయకపోతే ఐస్ టబ్లో అయితే తన ఫేస్ని పెట్టాల్సి ఉంటుంది కంటెస్టెంట్స్. ఇలా మొదటగా అమర్దీప్ బోలా అయిపోయాడు. ఆఖరికి హౌస్లో ఓడిపోవడం వల్ల తను ఐస్ టబ్లో అయితే ఫేస్ని పెట్టి కాసేపు ఉంచడం జరిగింది. అయితే మొదటిగా శ్రీముఖి వచ్చినప్పుడు అమర్దీప్ రియాక్షన్ అయితే అదృష్టనే చెప్పుకోవచ్చు. ఇక శ్రీముఖి వచ్చి రాగానే పల్లవి ప్రశాంత్పై ఫ్లట్టింగ్ అయితే మామూలు రేంజ్లో ఇవ్వలేదు. ఇక పల్లవి ప్రశాంత్ శ్రీముఖిని చూసి సిగ్గుపడుతున్న విధానానికి శ్రీముఖి సైతం రెచ్చిపోతూ వచ్చేసింది. ఇక్కడ ఎవరైతే గాల్లో తేలుతూ ఆఖరికి ప్రియాంకతో కాస్త సరదాగా ఉన్నారు. ఇలా ఉన్న హౌస్మేట్స్ ఆరుగురితో కూడా శ్రీముఖి చాలా ఫన్ అయితే చేసేసింది. ఫైనల్గా అయితే బాంబు అయితే పేలుస్తూ వచ్చేసింది. మీకైతే నేను ఒక టెంప్టింగ్ ఆఫర్ చెప్తున్నా, మరి ఆఫర్ని ఒప్పుకొని ఈ హౌస్ నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నారా లేదా అంటూ శ్రీముఖి అయితే వేయాల్సిన ప్రశ్నల్ని అయితే క్వశ్చన్ బ్యాంకర్లా వేస్తూనే వచ్చేసింది. కానీ మన హౌస్ మేట్స్ ఏమాత్రం తీసుకోకుండా మాకు డబ్బొద్దమ్మ తల్లి, కాసేపు సరదాగా ఆడుకున్నావు కదా పోవమ్మా అంటూ రియాక్షన్ అయితే ఇస్తూ వచ్చేసారు. ఫైనల్గా మీరు అందరూ ముదుర్లే బాబు అంటూ శ్రీముఖి అయితే తన బ్యాగ్ని తను సర్దుకుంటూ బయటికి వచ్చేయడం జరిగింది. ఏది ఏమైనా శ్రీముఖి వచ్చి చేసిన ఎంటర్టైన్మెంట్ అంతా ఇంత కాదు, ఫుల్ అదుర్స్ అనే చెప్పుకోవాలి.